గుడ్ మార్నింగ్ అండి. Myself P. Srinivasarao, State Forest Service, working as Assistant Conservator of Forest, Kanigiri. ముఖ్యంగా ఈ ఒంగోలు జిల్లా ప్రజలకి రాబోయే వన మహోత్సవ కార్యక్రమానికి ఆహ్వానం తెలుపుతూ ఈ నాలుగు ముక్కలు మీతో పంచుకుంటున్నాను. 5వ తారీఖు ఒక స్పెషాలిటీ ఏంటంటే, ఎవ్రీ ఇయర్ వన మహోత్సవం సెలబ్రేట్ చేస్తున్నాము. మీకంతా తెలుసు, చాలా చాలా హై లెవెల్ టెంపరేచర్స్ ఉన్నాయి మే నెలలో. లక్కీగా ఒక వన్ వీక్ నుంచి వరుణదేవుడు కూడా కరుణించాడు, వాతావరణం కూడా చల్లబడింది. సో 5వ తారీఖు వన మహోత్సవ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతుంది. అదే రోజు వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే అనేది కూడా సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ఆ రోజు ముఖ్యమంత్రి గారి ఆదేశాలకు అనుగుణంగా మన ప్రకాశం జిల్లాలో మినీ జెడ్పీ గ్రౌండ్లో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీనికి గాను ప్రకాశం జిల్లాకి నోడల్ ఆఫీసర్గా సోషల్ ఫారెస్ట్రీ డిఎఫ్ఓ గారైనటువంటి కె రాజశేఖర్ గారిని నోడల్ ఆఫీసర్గా అపాయింట్ చేయడం జరిగింది. స్టేట్ మొత్తంలో మన ప్రకాశం జిల్లాకి టార్గెట్గా 4,10,000 మొక్కలు ఆ రోజు ప్లాంటింగ్ చేయడానికి నిర్ణయించారు. సో ఆ 4,10,000 మొక్కల్లో మొత్తం 17 డిపార్ట్మెంట్స్ ఐడెంటిఫై చేశాము, సిస్టర్ డిపార్ట్మెంట్స్ని. ఏ department? Home department, PD DWAMA, PD DRDA, అదేవిధంగా territorial forest, social forestry, Panchayat Raj, education department, rural development department, municipal administration department, home department, ఇలా మొత్తం టోటల్గా ఒక 17 డిపార్ట్మెంట్స్ని ఐడెంటిఫై చేసి రేపు 5వ తారీఖు 4,10,000 మొక్కలు ఎట్ ఏ టైం ప్లాంటింగ్ చేసేటట్లుగా ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి మొక్కలు ఉచితంగా సోషల్ ఫారెస్ట్రీ నర్సరీస్ నుంచి సప్లై చేయడం జరుగుతుంది. మన ఒంగోలు పట్టణానికి దగ్గరలో ఉన్నటువంటి తప్పా చెట్టు నర్సరీ, తర్వాత కొత్తపట్నం నర్సరీ, ఇంకా మిగతా నర్సరీస్ డీటెయిల్స్ అన్నీ కూడా సోషల్ ఫారెస్ట్రీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. విరివిగా పబ్లిసైజ్ కూడా చేస్తున్నారు. సో ప్రజలంతా కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని 5వ తారీఖు చేపట్టబోయేటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరపున ఒకసారి విన్నవించుకుంటున్నాను.
ఇంకొక ముఖ్యమైన విషయము ప్రకాశం జిల్లా వాస్తవ్యులకు నేను చెప్పొచ్చేది ఏంటంటే, ప్రకాశం జిల్లాలో అపారమైనటువంటి వన సంపద ఉంది ఆల్రెడీ. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారము గ్రీనరీని 50%కి తీసుకువెళ్ళాలి అన్నది మన ముందే ఉన్నటువంటి టార్గెట్. అయితే ప్రకాశం జిల్లా గొప్పతనం ఏంటంటే, రికార్డెడ్ ఫారెస్ట్ వచ్చేసేమో 30% అండ్ ఆడ్ ఉంది. అవుట్ సైడ్ ఫారెస్ట్ ఏరియాలో వచ్చేసి రికార్డెడ్గా గ్రీనరీ వచ్చేసి 13% అండ్ ఆడ్ ఉంది. అంటే almost 44% and odd already greenery cover అయ్యి ఉంది. మనం అచీవ్ చేయాల్సింది ఓన్లీ 5.69% మాత్రమే అచీవ్ చేయాలి ప్రకాశం జిల్లాలో. నాకు తెలిసి ప్రకాశం జిల్లాలో ప్రజలకు కూడా మంచి అవేర్నెస్ ఉంది. నేను యాజ్ ఫారెస్ట్ ఆఫీసర్గా నేను చెప్పేది ఏంటంటే, ఇదే టెంపోని మీరు జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ ఉండి ఇటువంటి కార్యక్రమాల్లో విరివిగా మీరు పాల్గొని, ఎస్పెషల్లీ షేడ్ బేరింగ్ ట్రీస్ అంటే మీరు గాలికి అటువంటి వాటికి పెళుసుగా ఉండే చెట్లు కాకుండా సోషల్ ఫారెస్ట్రీలో మంచి ఫారెస్ట్ బేరింగ్ స్పీసీస్ అటువంటివి గనక వేసుకున్నట్లయితే, ఇప్పుడు మొక్క వేయటమే కాదు, వాటిని జాగ్రత్తగా సంరక్షించే బాధ్యత ప్రతి వాళ్ళు సంరక్షణ సంరక్షణ అని మాట్లాడుతున్నారు ఈ రోజుల్లో. ప్రతి ఒక్కళ్ళు బాధ్యతగా ఒక కనీసం ఇంటికి 2 మొక్కలు చొప్పున జాగ్రత్తగా కనుక మీరు నాటి వాటిని కనుక సంరక్షిస్తే, 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు సంరక్షిస్తే ఇంకా వాటిని మీరు వదిలేసినా కూడా వాటి మానాన అవి పెరుగుతాయి. ఆ విధంగా పెరిగేటువంటి వాతావరణం మీరు మొక్కలకు కనుక కల్పించినట్లయితే 50% టార్గెట్ ఏదైతే మన మీద ఇంపోజ్ చేశారో అది చాలా త్వరితగతిన మనం ఈజీగా చేసుకుంటాము. ప్రకాశం జిల్లా ప్రజలు ఈ విషయంలో మాత్రం చాలా ముందంజలో ఉన్నారు స్టేట్లో. సో మనం అచీవ్ చేయాల్సింది హార్డ్లీ 6% మాత్రమే మనం అచీవ్ చేయగలిగితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ సంవత్సరం ప్రకాశం జిల్లాలో 66 లక్షల మొక్కలు నాటడానికి వివిధ ఏజెన్సీస్ ద్వారా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. దానిలో భాగంగా రేపు 5వ తారీఖు మాత్రం 4,10,000. ఈ వనమహోత్సవం ప్రోగ్రామ్ అనేది ఇంకా కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది. ఇంకా basing on the receipt of rains, లక్కీగా నైరుతి ఋతుపవనాలు కూడా వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు కూడా స్వచ్ఛందంగా మీరు మీరు అనుకొని ఇంటికి ఒక 2 మొక్కలు చొప్పున నాటటమే కాకుండా వాటి సంరక్షణ బాధ్యతలు తీసుకున్నట్లయితే చాలా త్వరగా మనం మన జిల్లా ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంది. Thank you.